Good morning friends, KIBHO గురించి పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే మన యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గ్రూప్ మన యొక్క వాట్సాప్ గ్రూప్ అనేది లింక్ ఇవ్వటం జరిగిందండి. ప్రతి ఒక్కరు కూడా లింక్లోనికి క్లిక్ చేసి మరి గ్రూప్లోకి రావాల్సిందిగా తెలియజేస్తానండి. ఇక విషయాన్ని అయితే అందరూ కూడా గమనించండి. Thank you, thank you so much. Good morning friends, ఎవరైనా సరే క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న వారు యాక్టివేషన్ చేసుకోవాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ పంపించి ఈ నెంబర్కి వాట్సాప్ చేయండి అండి. అలాగే PhonePe number, Google Pay number కూడా అదేనండి, వాట్సాప్ నెంబర్ కూడా అదే. ఈ యొక్క విషయాన్ని అయితే గమనించండి. అలాగే ఫోన్ నెంబరు పంపించి అలాగే మీ పూర్తి పేరు, one twenty rupees screen shot కూడా పంపించవలసిందిగా తెలియజేస్తున్నామండి. Thank you, thank you so much.
Good morning KIBHO family members. ఈ వీడియోలో వచ్చేసి క్యూ లైఫ్లో అకౌంట్ అనేది మనం ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అనే ప్రాసెస్ అనేది మీకు వీడియోలో చెబుతానండి. కాబట్టి అందరూ కూడా గమనించండి. చాలామంది అండి క్యూ లైఫ్లో రిజిస్ట్రేషన్ అనేది అసలు ఏ విధంగా చేసుకోవాలి సార్ అని అడుగుతున్నారండి. కాబట్టి మా అందరి కోసం కూడా ఒక ఈ వీడియో చేశానండి. కాబట్టి ఈ యొక్క వీడియో మీరు చూడడం ద్వారా చాలా సింపుల్గా మీరైతే ఆ యొక్క ప్రాసెస్ చేసుకోవచ్చండి. కాబట్టి ఈ యొక్క వీడియోని చాలా జాగ్రత్తగా చూడండి, ఒకటికి రెండు సార్లు. ఎందుకంటే మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా ఈ వీడియోని క్లారిటీ అవుతుంది. ఎందుకంటే సర్వర్ అనేది మనకైతే జస్ట్ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి కొంచెం మీకు అప్పుడప్పుడు లేట్ అయినా సరే ఆప్షన్స్ అనేది మీకు అర్థం అవ్వాలి కాబట్టి చెబుతున్నాను ఈ పాయింట్ అయితే. మీరు ఈ వీడియోలో ఏ విధంగా రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు FULL PROCESS నేను చెబుతాను. కాబట్టి ఈ వీడియోకి అయితే అందరూ కూడా లైక్ చేయండి. మన ఛానల్ కొత్తగా వచ్చినట్లుంటే సబ్స్క్రైబ్ బటన్ మీ లెక్క నాలుగు పెట్టుకుని ఖచ్చితంగా అందరూ కూడా షేర్ చేయండి ఈ వీడియోని అయితే. అయితే ముందుకు మీరు ఏం చేయాలంటే మీ యొక్క అప్లైనర్ గారు కానీ సీనియర్ గారు కానీ ఎవరైతే ఉంటారో వాళ్ళ దగ్గర ముందైతే ఈ విధంగా రెఫరల్ లింక్ అనేది తీసుకొచ్చి పెట్టుకోండి వాట్సాప్లో మీరు రెడీగా అయితే. ఎందుకంటే వారి యొక్క రెఫరల్ లింక్ అనేది ఉన్నప్పుడు మాత్రం మీరైతే అకౌంట్ తీసుకోవడానికి, రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి నేనైతే మా అప్లైనర్ గారి లింక్ అయితే తీసుకోవడం జరిగిందండి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ లింక్ మీద మనం నొక్కితే సరిపోతుంది. నొక్కిన తర్వాత మన మొబైల్లో ఉన్న ఏదో ఒక బ్రౌజర్ అయితే మనకైతే ఓపెన్ అవుతుందండి. ఏదో ఒక బ్రౌజర్ అయితే మనకి ఓపెన్ అయితే అవుతుంది. నా దాంట్లో అయితే నేను క్రోమ్ యూస్ చేస్తున్నాను. చూడండి, చాలా జాగ్రత్తగా చూడండి. ఇక్కడ రిజిస్ట్రేషన్ ఫర్ క్యూ లైఫ్ అని మనకైతే కనిపిస్తుంది కదా. ఇక్కడ ఏంటంటే మన అప్లైనర్ గారి పేరు మనకైతే కనిపించిద్దండి. మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా, మన అప్లైనర్ గారి పేరు కూడా ఉంటుందండి. కాబట్టి అదైతే మనం చెక్ చేసుకోవచ్చు. ఎందుకంటే మనం అసలు ఎవరికైనా జాయిన్ అవుతున్నాం అనేది మనకు ఒక అంచనా కోసం ఇదండి, ఈ విధంగా ఉంటుంది. ఆ తర్వాత మొబైల్ నెంబర్ మనం అడుగుతుంది కదా, మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వాల్సి ఉంటుందండి. మీ యొక్క మొబైల్ నెంబర్ అయితే మీరు అక్కడ టైప్ చేయండి. చాలా జాగ్రత్తగా టైప్ చేసి కింద సెంట్ ఓటీపీ అనే బ్లూ బాక్స్ వస్తుంది చూడండి. ఇక్కడ మీ యొక్క మొబైల్ నెంబర్ని మీరు ఎంటర్ చేసిన తర్వాత సెండ్ ఓటీపీ అనే ఆప్షన్ మనకైతే కనిపిస్తుందండి. ఆ యొక్క ఆప్షన్ మీద నొక్కండి.
నొక్కినప్పుడు మనకేమైందంటే ఓటీపీ కోసం ప్రత్యేకంగా మరొక బాక్స్ అయితే ఓపెన్ అవుతుంది. ఇదేంటంటే ఇక్కడ ఏ మొబైల్ అయితే ఇచ్చారో ఆ మొబైల్కి ఒక ఓటీపీ అనేది మన క్యూ లైఫ్ కంపెనీ మనకైతే పంపిస్తారండి. ఇక్కడ చూసారు కదా, ఓటీపీ ఎంటర్ చేయండి అంటున్నారండి. చూసారు కదా కింద ఓటీపీ సెండ్ సక్సెస్ఫుల్లీ అంటే మేము ఆల్రెడీ ఓటీపీ పంపించేసాం, ఆ బాక్స్లో ఎంటర్ చేసి వెరిఫై ఓటీపీ నొక్కడం చెబుతున్నారండి. కాబట్టి నేను చెక్ చేస్తున్నాను. చూసారు కదా, మనకైతే ఓటీపీ కూడా రావడం జరిగింది స్పాట్లోనే. మనకి ప్రతి ఓటీపీ యొక్క వ్యాలిడ్ ఎంత అంటే పది నిమిషాలండి. పది నిమిషాల పాటు మనకైతే అన్నీ కూడా యాక్టివేషన్ ఉంటుంది కాబట్టి పది నిమిషాల్లో ఖచ్చితంగా చేసుకోవడానికి ట్రై చేయండి అందరూ కూడా. చూడండి, ఇక్కడ నాకు వచ్చిన O T P five triple four one nine five triple four one nine. చాలా జాగ్రత్తగా ఓటీపీ నేను ఇచ్చేసాను. వెరిఫై ఓటీపీ బటన్ నేను నొక్కాను. నొక్కిన తర్వాత చూసారు కదా, ఓటీపీ వెరిఫైడ్ సక్సెస్ఫుల్లీ అని మనకైతే కింద చూపిస్తుంది. అలా అంటే మీరు ఇచ్చిన ఓటీపీ కరెక్ట్గానే ఉంది, వెరిఫై కూడా అయిందని మనకి సిస్టమ్ చెబుతుంది. ఇంకా తర్వాత మనకి మరొక మూడు కాలమ్స్ అయితే ఓపెన్ అవుతాయి. చూసారు కదా, ఇక్కడ ఫుల్ నేమ్ అండి. ఇక్కడ మీరే కదా అకౌంట్ హోల్డర్ కాబట్టి మీ యొక్క పూర్తి పేరు అక్కడ చాలా జాగ్రత్తగా ఎంటర్ చేయాలి. మనమైతే నేను నా పేరు పూర్తిగా ఎంటర్ చేస్తున్నానండి. మీరు కూడా మీ యొక్క పూర్తి పేరు ఖచ్చితంగా ఎంటర్ చేయండి. మీకు భవిష్యత్తులో కూడా విత్డ్రాల్స్ అప్పుడు కూడా ఏ ఇబ్బంది అయితే ఖచ్చితంగా ఉండదు. ఇంకా తర్వాత పాస్వర్డ్ తెలిసిందేనండి. పాస్వర్డ్ కూడా మీరు చాలా జాగ్రత్తగా సీక్రెట్గా మీరే తెచ్చుకోవచ్చు. మళ్ళీ కింద కన్ఫర్మ్ పాస్వర్డ్ అడుగుతున్నారు, అక్కడ కూడా సేమ్ అండి. చాలా జాగ్రత్తగా ఈ ఫామ్స్ మనం ఫిలప్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇంకా తర్వాత ఇక్కడ మనకి టిక్ ఇవ్వాలండి. ఈ యొక్క టర్మ్స్ అండ్ కండిషన్స్కి మీరు ఒప్పుకుంటున్నారని అడుగుతుంది కంపెనీ మనకైతే. అక్కడ మనం ఆ బాక్స్లో టిక్ ఇవ్వాల్సి ఉంటుంది. టిక్ ఇచ్చిన తర్వాత మనమైతే ఇక్కడ సబ్మిట్ బటన్ నొక్కోవాలండి. ఇక్కడ చూసారు కదా, పాస్వర్డ్ అనేది ఖచ్చితంగా మనకైతే ఏ డిజిట్స్ ఉండాలని చెబుతున్నారు. ఓకే, నేను కొంచెం పెంచుతాను ఒకటి, నేను ఒకటి తగ్గించి పెట్టినట్టున్నాను. కాబట్టి చాలా జాగ్రత్తగా మీ యొక్క పాస్వర్డ్ మీరు సెట్ చేసుకోవచ్చండి. వాటిలో ఖచ్చితంగా మీరు చూసినట్లయితే నెంబర్స్ వాడండి, అంకెలు వాడండి. ఇంకా అదేవిధంగా లెటర్స్ ఏబిసిడీస్ ఉంటాయి కదా, వాటిలో ఒకటి బిగ్ లెటర్ తీసుకోండి, మిగతా స్మాల్ పెట్టుకోండి. ఇంక దాంతోపాటు ఇక్కడ ఎట్ the rate కానీ స్పెషల్ క్యారెక్టర్ ఏదో ఒకటి ఉంటుంది కదా, దాన్ని కూడా తీసుకోండి. నేనైతే అలాగే తీసుకున్నాను. ఇప్పుడు కింద మనం సబ్మిట్ బటన్ నేను నొక్కుతున్నాను. చూసాను కదండి, you are registered with Payzo అని మనకైతే ఈ విధంగా వస్తుందండి.
నేను ఐడి కొట్టినప్పుడు జీమెయిల్కి వచ్చింది కదా, జీమెయిల్కి దాన్ని
ఇలా రావడం వల్ల మనం ఏంటంటే ఆల్రెడీ మనమైతే అకౌంట్ అనేది రెడీ కావడం జరిగింది అనే పాయింట్ మనకైతే చాలా సింపుల్గా అర్థమవుతుందండి.
కదా, దాన్ని మళ్ళీ కాపీ క్లిక్ చేస్తే క్లియర్ అని అంటుంది.
కాబట్టి అందరూ కూడా ఈ విధంగా ప్రాసెస్ అనేది చేసుకోండి.
మరి ఇది ఎప్పుడన్నా క్లియర్ అప్పుడు
ఈ యొక్క చేసుకున్న తర్వాత మనం లాగిన్ కూడా చేసుకోవచ్చు, అది కూడా మనం చూద్దాం. అయితే ఇప్పుడైతే మనం అకౌంట్ తీసుకోవడం జరిగిందండి. అకౌంట్ తీసుకున్న తర్వాత మనం అకౌంట్ లాగిన్ చేసుకోవాలి కదా, అది ఏ విధంగా చేయాలో చెబుతాను. ముందుగా మీరైతే ప్లే స్టోర్లోకి రండి. మీ యొక్క మొబైల్లో ఉన్న ప్లే స్టోర్లోకి వచ్చిన తర్వాత పైన మనకి సెర్చ్ బార్ ఉంటుంది కదా, అక్కడికి వెళ్ళేసేసి క్యూ లైఫ్ అని సెర్చ్ చేయాలి. చూడండి, నేను ఏ విధంగా అడుగుతున్నాను చూడండి. క్యూ అనేది బిగ్ లెటర్లో పెట్టండి, కొంచెం స్పేస్ ఇచ్చిన తర్వాత లైఫ్ అనే పదాన్ని ఎంటర్ చేయండి. క్యూ లైఫ్ అండి, చాలా క్లారిటీగా ఎంటర్ చేయాలి. అప్పుడే మనకి పైన వస్తుంది. చూసారు కదా, మన యాప్ యొక్క ఐకాన్ ఇదేనండి, ఒకసారి గమనించండి అందరూ కూడా. క్యూ కొంచెం స్పేస్ ఇచ్చి లైఫ్ అని ఎంటర్ చేయండి, అప్పుడైతే మీకు యాప్ వచ్చింది. ఈ యాప్ని ప్రతి ఒక్కరు కూడా ఖచ్చితంగా చేసుకోవాలండి. ఇన్స్టాల్ చేసుకోండి అందరూ కూడా. ఇన్స్టాల్ చేసుకోవడం ద్వారా ఖచ్చితంగా మనమైతే లాగిన్ చేసుకోవడానికి ఇంకా మిగతా విషయాలు అనేవి చేసుకోవడానికి మనకైతే ఛాన్స్ అయితే ఉంటుందండి. కాబట్టి కొన్ని ఫొటోస్ కూడా మనకైతే ఇచ్చారు కింద, చూసారు కదా. ఈ యొక్క యాప్ని అయితే ఖచ్చితంగా KIBHO సభ్యులందరూ డౌన్లోడ్ చేసుకోవాలి. ఎందుకంటే మీరు ఇప్పుడు అకౌంట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నారు కానీ లాగిన్ చేసుకోవాలి కదా, దానికోసం ఈ యొక్క యాప్ యొక్క సహాయం మనకైతే చాలా ఉంటుందండి. కాబట్టి అందరూ కూడా నేను చేసుకున్నట్టుగా ఈ యొక్క యాప్ని అయితే ఇన్స్టాల్ కూడా చేసుకోండి. అలా చేసుకోవడం వల్ల మన యొక్క అన్ని పనులు కూడా సింపుల్గా చేసుకోవచ్చు మనం. చూసారు కదా, నేను ఇన్స్టాల్ చేసుకున్నాను. ఇప్పుడు నాకైతే మొబైల్లోకి అది ఇన్స్టాల్ కూడా అవుతుంది. ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత ఏ విధంగా లాగిన్ చేసుకోవాలో నేను చెబుతానండి, అదైతే మీరు గమనించండి. చూసారు కదా, మనకి ఇన్స్టాల్ అయిపోయిన తర్వాత ఓపెన్ అయితే వస్తుంది. ఆ యొక్క యాప్ అనేది తర్వాత మనం ఓపెన్ చేసుకోవాల్సి ఉంటుందండి. మనకి సెక్యూరిటీ స్కాన్ కూడా జరుగుతుంది, ఏ ప్రాబ్లం లేకుండా. ఓకే, ఓపెన్ కూడా చేసుకుందాం. ఇలాగా మీ యొక్క మొబైల్లో అయితే ప్రతి ఒక్కరు కూడా చేసుకోండి అండి. ఎందుకంటే మీరు మీ యొక్క రెఫరల్ లింక్ వేరే వాళ్ళకి ఇవ్వాలన్నా, మీ అకౌంట్ని మీరు లాగిన్ చేసుకోవాలన్నా, అన్ని పనులకు కూడా ఈ యొక్క యాప్ యొక్క సహాయం మనకైతే బాగా ఉపయోగపడుతుందండి. కాబట్టి అందరూ చేసుకోండి. ఓకే, చూసారు కదా, ఇప్పుడు మనకి ఈ విధంగా లాగిన్ పేజ్ అయితే వచ్చేసింది. నేను నా లాగిన్ వివరాలన్నీ ఇచ్చేసి నేను లాగిన్ అయితే చేసుకుంటున్నాను. మీరు కూడా మీ యొక్క లాగిన్ వివరాలన్నీ ఇచ్చేసుకుని లాగిన్ చేసుకోవచ్చండి. గమనించండి, డీటెయిల్స్ మొత్తం ఇచ్చిన తర్వాత లాగిన్ నొక్కండి. లాగిన్ నొక్కినప్పుడు మళ్ళీ మనకి ఈ విధంగా ఫామ్ ఓపెన్ అవుతుందండి. చూసారు కదా, ఇది చాలా పెద్ద ఫామే. ఈ ఫామ్ను కూడా ఖచ్చితంగా మనం ఫిల్ చేసుకోవాలండి. పైన చూసారు కదా, జెండర్ అండి, ఫే మేలా ఫీమేల్ అడుగుతున్నారు. మనమైతే ఇక్కడ ఇద్దాము, మేల్ అని ఇద్దాము. అదేవిధంగా ఏజ్ అండి, మీ యొక్క ఏజ్ ఎంతో మీ యొక్క ఏజ్ని అక్కడ ఎంటర్ చేయండి, ప్రాబ్లం ఏం లేదు. మీ యొక్క ఆక్యుపేషన్, మీరు స్టూడెంటా, ఎంప్లాయా, సెల్ఫ్ ఎంప్లాయిడా, లుక్ ఫర్ ఏ జాబ్ అని ఉంటుంది కదా. మనమైతే ఇక్కడ మీరు ఏదైతే తెచ్చుకోవచ్చండి. మనమైతే ఇక్కడ సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఇద్దాము. అది మీ యొక్క సొంత వివరాలు అండి, అది ఇక్కడ ఇచ్చుకోండి. నేను ఇచ్చానని మీరు కూడా సెల్ఫ్ ఎంప్లాయిడ్ ఇవ్వకల అవసరం లేదు, మీరు సెలెక్ట్ చేసుకుని మీరు ఇచ్చుకోండి. స్టేట్ అండి, మనది ఆంధ్రప్రదేశ్, నేను ఇచ్చుకున్నాను. తర్వాత డిస్ట్రిక్ట్ అండి, మన ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ అండి మనదైతే, నేను ఎన్టీఆర్ ఇస్తున్నాను. ఇక్కడ ఎమ్మెల్యే కాన్స్టిట్యున్సీ అంటే మీ యొక్క మండలం యొక్క నియోజకవర్గం ఉంది కదండి, దాన్ని అయితే మనం ఇవ్వాల్సి ఉంటుంది. లిస్ట్ చాలా పెద్దగా ఉంది కాబట్టి టెన్షన్ తీసుకోకుండా జాగ్రత్తగా మీ యొక్క నియోజకవర్గం మీకు తెలుసు కదా, దాన్ని అయితే చూసుకోండి మీరు. ఓకే, నా నియోజకవర్గం దొరికింది. ఇక లాస్ట్లో మళ్ళీ మనకి పిన్ కోడ్ అండి, మీ యొక్క పిన్ కోడ్ని మీరు ఇక్కడ ఎంటర్ చేసుకోండి. నేను నా పిన్ కోడ్ ఎంటర్ చేసుకున్నాను. అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చుకున్నానండి. ఇచ్చిన తర్వాత ఒకసారి పైనుంచి మొత్తం చెక్ చేసుకుంటున్నాను. అప్పుడు అన్ని క్లారిటీగా ఇచ్చాను అని నమ్ముకున్నప్పుడు మీరైతే అప్డేట్ బటన్ నొక్కండి. చూసారు కదా, యూజర్ అప్డేటెడ్ సక్సెస్ఫుల్లీ అని మనకైతే ఈ విధంగా వస్తుందండి. ఇది హోమ్ ఆప్షన్ అండి. మన యొక్క యాప్లో ఏ ఏ ఐటమ్స్ ఉన్నాయో, ఏ ఏ గ్రాసరీస్ ఉన్నాయో, ఏ ఏ ప్రొడక్ట్స్ ఉన్నాయో అవన్నీ మనకి కనిపిస్తుంది. వాటి యొక్క ప్రైజులు కూడా కింద ఉన్నాయండి, మీరు గమనించవచ్చు.
ఈ విధంగా మనకైతే ఉంటుందండి. ఇప్పుడు మీ డౌట్ రావచ్చు, సార్ మన అకౌంట్ తీసుకున్న తర్వాత మనం ఒకరిని రిఫర్ చేయాలంటే రిఫర్ చేయాలంటే మన అకౌంట్ అనేది మనం ఏ విధంగా మీ యొక్క రిఫరల్ లింక్ని ఏ విధంగా బయటికి తీసుకురావాలి అనే డౌట్ ఉంటుంది కదండి. దాని గురించి క్లారిటీ ఇస్తాను. ఇక్కడ కింద మళ్ళీ మనకి రెండో ఆప్షన్ స్క్రాచ్ కార్డ్స్ అయితే ఉంటుంది, మూడో ఆప్షన్ టాస్క్స్, అదేవిధంగా నాలుగో ఆప్షన్ అప్డేటు, ఇంకా ఫైనల్ ఆప్షన్ అండి. చూసారు కదా, ఇది మన ప్రొఫైల్ పేజ్ అండి. ఇక్కడికి వచ్చిన తరువాత మీరు ఇక్కడికి వచ్చిన తర్వాత personal details, change password, delete account, referral link, my orders అన్నీ ఉంటాయి కదా.
ఐడి యాక్టివేషన్ చేస్తాను.
మీ యొక్క రెఫరల్ లింక్ అనేది మీరు తీసుకోవాలనుకుంటే ఇక్కడ పైన మీకు నాలుగో బాక్స్ కనిపిస్తుంది కదా, అక్కడ నొక్కండి. చూసారు కదా, కింద మనకేమొస్తుంది, you are not a premium user. కాబట్టి గమనించారు కదండి, మీరు ఎవరైతే ఉన్నారో మీరు కింద వాళ్ళకి మీ యొక్క లింక్ ఇవ్వాలనుకుంటే మీరు ఖచ్చితంగా ఈ యొక్క క్యూ లైఫ్లో ఐడి యాక్టివేషన్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మాత్రం మీ యొక్క లింక్ అనేది రెడీ అవుతుంది. అప్పుడు మీరు ఇతరులకి, మీ యొక్క టీంకి, మీ యొక్క డౌన్లైన్కి, మీ యొక్క సభ్యులందరికీ కూడా ఇవ్వడానికి అయితే ఛాన్స్ అనేది అప్పుడే వస్తుందండి. మీరు యాక్టివేట్ అవ్వకపోతే, మీరు క్యూ లైఫ్లో అకౌంట్ యాక్టివేట్ చేసుకోకపోతే ఖచ్చితంగా మీ రెఫరల్ లింక్ అనేది మీరు ఎవరికి కూడా షేర్ చేసుకోలేరు. అప్పుడు మీరు మీ యొక్క అకౌంట్ అనేది చేసుకున్న తర్వాత యాక్టివేషను రెఫరల్ లింక్ అనే బాక్స్ ఉంటుంది కదా, దాని మీద నొక్కిన వెంటనే మీకైతే మీ యొక్క రెఫరల్ లింక్ అయితే వస్తుందండి. దాని మళ్ళీ మీరు వాట్సాప్లో మీరు ఎవరికైతే లింక్ ఇద్దాం అనుకుంటున్నారో వాళ్ళకి షేర్ చేసుకుంటే సరిపోద్దండి. ఇది మనకైతే ఉన్న పూర్తి ప్రాసెస్ అండి. కాబట్టి టెన్షన్ పడకుండా ఒకటికి రెండు సార్లు పూర్తిగా చూడండి వీడియో. ఒకటికి రెండు సార్లు పూర్తిగా చూసిన తర్వాతే మీరైతే ఇవన్నీ చేయండి. ఎందుకంటే మనకైతే కొంచెం కొత్త కొత్తగా ఉండొచ్చు స్టార్టింగ్లో, కాబట్టి పర్వాలేదు, అలవాటు అయిపోతుంది. మీరైతే ప్రాబ్లం లేకుండా స్లోగా అన్నీ చేసుకోండి. ఇంకా అదేవిధంగా మీరు ఎవరికైనా సరేనండి ఆ యొక్క క్యూలైఫ్ కూపన్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చండి. కాబట్టి మీకేమైనా ఆ వన్ ట్వంటీ రూపీస్ది కూపన్ కావాలనుకుంటే మమ్మల్ని సంప్రదించవచ్చు. ఈ పాయింట్ కూడా గమనించండి. కాబట్టి ఈ వీడియోని అందరికి కూడా షేర్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా వీడియో కింద కామెంట్ చేయండి, నో ప్రాబ్లం, ఆన్సర్ అయితే ఇస్తాను గమనించి. ఇంకా వీడియో ఇదేనండి. అందరూ కూడా చాలా జాగ్రత్తగా స్లోగా మెల్లిగా చేసుకోండి, ఇబ్బంది ఏం లేదు, కంగారు పడద్దు, కరెక్ట్గా చేయండి అందరూ కూడా. అప్పుడు మీకు ఇబ్బంది లేకుండా అన్నీ కూడా కంప్లీట్ అవుతాయండి. Thank you. ఇప్పుడైతే నేను మా సీనియర్ గారితో చెప్పేసి ఇక్కడ యాక్టివేషన్ చేయించానండి. యాక్టివేషన్ అయితే క్యూ లైఫ్ది. ఇప్పుడు మీ రిఫరల్ లింక్ అనేది మీరు మీ యొక్క సభ్యులకి ఇవ్వాలంటే ఏ విధంగా నేను చెబుతాను. ఫస్ట్ అయితే మీరు ఇక్కడ ప్రొఫైల్లో ఉంటారండి. అక్కడ రెఫరల్ లింక్ అనే బాక్స్ కనిపిస్తుంది కదా, ఆ బాక్స్ మీద నొక్కినప్పుడు కొంచెంసేపు వెయిట్ చేయాలండి. ఎందుకంటే మనం ఇప్పుడే జస్ట్ యాక్టివేట్ చేయించుకున్నాం కాబట్టి ఖచ్చితంగా లింక్ అనేది రావడానికి టైం పట్టిందండి. మీ లింక్ అనేది ఫాస్ట్గా మీకు కనిపించాలంటే ఇక్కడ ప్రొఫైల్ పక్కన కింద చూడండి, అప్డేట్ అనే ఒక బాక్స్ కనిపిస్తుంది కదా, అప్డేట్ అని. ఈ బాక్స్ మీదకి వచ్చిన తర్వాత ఒక వన్ మినిట్ అయినా సరే ఖచ్చితంగా మీరు ఇక్కడ మనకి కనిపించే ఒక ఫ్రీ యాడ్ అనేది కనిపిస్తుందండి. దాన్ని మీరు అబ్జర్వ్ చేయండి. ఒక హాఫ్ మినిట్ కానీ వన్ మినిట్ కానీ మీరు చూసిన తర్వాత మాత్రమే మీ లింక్ అనేది నీట్గా మీకైతే రావడానికి ఛాన్సులు అయితే ఉంటాయండి. చూసారు కదా, ఇక్కడ ఇక్కడ ఏదో ప్రోడక్ట్ అయితే మనకైతే కనిపిస్తుంది, ప్రాబ్లం లేదు, కొనాల్సిన అవసరం లేదు. ఇదైతే ఈ అప్డేట్ బాక్స్లోకి వచ్చిన తర్వాత మీరు ఒక హాఫ్ మినిట్ అయినా సరే టైంని స్పెండ్ చేసిన తర్వాత మళ్ళీ మీరు ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్ళండి. వెళ్ళిన తర్వాత అండి మనకి స్క్రీన్ అనేది కొంచెం లోడ్ అవుతుంది. ఇక్కడ చూడండి, రెఫరల్ లింక్ అని మీకు కాపీ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద నొక్కండి సింపుల్గా. దాని మీద మనం నొక్కాల్సి ఉంటుందండి. అప్పుడు కింద మనకి కాపీడ్ అని కనిపిస్తుంది. చూసారు కదా, ఆల్రెడీ నా లింక్ అనేది నాకు కాపీ అయిపోయింది అని నాకు సిస్టమ్ చెబుతుందండి. ఇప్పుడు దాన్ని వాట్సాప్లోకి వచ్చి ఎవరో ఒకరికి ముందుగా మీరు ఏ విధంగా దాన్ని పేస్ట్ చేసుకోవచ్చు. చూసారు కదండి, ఇది నా రెఫరల్ లింక్ అయితే రెడీ అయిపోయింది. ఈ విధంగా మీరు కూడా ఖచ్చితంగా మీ యొక్క టీం సభ్యులకు మీ యొక్క లింక్ని మీరు ట్రాన్స్ఫర్ చేసుకొని వాళ్ళు కూడా యాక్టివేషన్ చేసుకోవడానికి అయితే సహాయం అయితే అవుతుందండి. ఈ పాయింట్ అయితే మీరు కూడా దయచేసి గమనించండి. ఇది మీ యొక్క రెఫరల్ లింక్ని మీరు బయట తీసుకొచ్చే మార్గం అనమాట. ఇది రెఫరల్ మీద రెఫరల్ లింక్ మీద నొక్కినప్పుడు ఒకేసారి మీకు రాదండి. ఈ యొక్క అప్డేట్ బాక్స్లోకి వచ్చి ఈ యొక్క యాడ్ని ఒక థర్టీ సెకండ్స్ చూడండి, ఫస్ట్ టైం కాబట్టి చూస్తున్నాం. ఇలా చూసిన తర్వాత మాత్రమే ఇక్కడ రిఫరల్ లింక్ అనేది కాపీ అవుతుంది. అప్పుడు దీన్ని మీరైతే ఎవరికైతే పంపిద్దాం అనుకున్న లింక్ అనేది ఒక్కసారి తీసి పెట్టుకోండి బయటికి, దీన్ని ఇంకా అందరికీ మీరు షేర్ చేసుకోవచ్చు. అప్పుడు మీ లింక్ ద్వారా వాళ్ళందరూ కూడా మీ యొక్క డౌన్లోడ్లోకి వస్తారండి. ఇంకా దాంతోపాటు అక్కడ పైన మనకి పేరు కనిపిస్తుంది. పేరు పక్కన మీరు ఒకసారి గమనించినట్లయితేనండి అక్కడ బాక్స్ అయితే ఉంది కదా, ఆ బాక్స్లో మనకి ఏముందంటేనండి జీరో కనిపిస్తుంది. చూసారు కదా, అక్కడ జీరో ఏంటంటేనండి మీకు ఉన్న సభ్యులు ఎవరైతే యాక్టివేట్ చేసుకుంటారో వాళ్ళ యొక్క కౌంటింగ్ అండి. నా దగ్గర ఇంకెవరు కూడా యాక్టివేట్ చేసుకోలేదు కాబట్టి నాకు జీరో చూపిస్తుంది. ఒకవేళ మీ దగ్గర ఎవరైనా సభ్యులు జాయిన్ అయ్యి మీ లింక్ ద్వారా యాక్టివేట్ చేసుకుంటే ఆ జీరో బాక్స్లో ఒకటికైతే పెరుగుతుంది. అలాగే ఎంతమంది అయితే యాక్టివేట్ చేసుకుంటారో అంతమంది ద్వారా మనకైతే కౌంటింగ్ కూడా పెరుగుతుందండి. ఇదైతే మనకున్న కౌంటింగ్ బాక్స్ అండి, ఇది ఒకటి గమనించండి. దాంతోపాటు ఇక్కడ డిలీట్ అకౌంట్ అనే ఆప్షన్ కనిపిస్తుంది. మూడో బాక్స్ చూడండి, ఇక్కడ డిలీట్ అకౌంట్ మీద నొక్కిన తర్వాత మళ్ళీ ఎస్ అని అడిగితే దయచేసి అసలు ఆ డిలీట్ అకౌంట్ మీద నొక్కొద్దు, పొరపాటును కూడా నొక్కవద్దు. అలా నొక్కడం ద్వారా మళ్ళీ మీరు ఎస్ ఇచ్చారనుకోండి మీ యొక్క అకౌంట్ అనేది పర్మనెంట్గా డిలీట్ అయిపోతుంది. ఈ యొక్క ఆప్షన్ అయితే కొన్ని అనివార్య కారణాల వల్ల ఇచ్చారండి. కాబట్టి మీరు దయచేసి పర్సనల్ డీటెయిల్స్ మీద వీళ్ళు వెళ్ళినా పర్లేదు, చేంజ్ పాస్వర్డ్ మీద వెళ్ళినా పర్లేదు, రెఫరల్ లింక్ అయినా ఓకే, my words అయినా ఓకే, కానీ డిలీట్ అకౌంట్ మీద నొక్కి ఇంకోసారి డిలీట్ బటన్ నొక్కితే మీ యొక్క అకౌంట్ అనేది డిలీట్ అయిపోతుంది. ఇప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది మీకు. కాబట్టి ఆ బాక్స్ మీదకి మీ ఏలు వెళ్లకుండా జాగ్రత్తగా గమనించుకొని చేసుకుని అన్నీ కూడా. కాబట్టి ఈ యొక్క వీడియో మీకైతే మొత్తం అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి మీరైతే మమ్మల్ని ఖచ్చితంగా సంప్రదించవచ్చండి మీ యొక్క యాక్టివేషన్ కోసం, క్యూ లైఫ్ యాక్టివేషన్ కోసం. కాబట్టి అందరూ కూడా ఈ పాయింట్ అయితే గమనించండి. Thank you.